Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. మన కరీంనగర్లో మంచి రెంటల్ స్పేస్ బిల్డింగ్ కోసం చూస్తున్నారా? ఏదైనా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ కి కానివ్వండి, డ్యాన్స్ క్లాసెస్ కి కానివ్వండి, కంప్యూటర్ సెంటర్స్ కి కానివ్వండి, ఎనీథింగ్ బ్యాంకింగ్, ఎనీ ఆఫీసెస్ కి సంబంధించిన ఒక మంచి రెంటల్ స్పేస్ కోసం చూస్తుంటే ఈ వీడియో తప్పకుండా మీకోసమే. మన కరీంనగర్ జగిత్యాల హైవే రూట్ లో జస్ట్ హైవే రోడ్డుకి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లో వావిలాలపల్లిలో వివేకానంద డిగ్రీ కాలేజ్ ఆపోజిట్ లో Srivani book sellers stationery and general shop పైన టూ ఫ్లోర్స్ కూడా మంచి రెంటల్ స్పేస్ కి అవైలబుల్ ఉన్నాయి. సో మంచి ఆఫీసెస్ కి కానివ్వండి, డ్యాన్స్ క్లాసెస్, కంప్యూటర్ ఇన్స్టిట్యూట్స్ కి, ఆ, ఏదైనా బ్యాంకింగ్ సెక్టర్ కి సంబంధించిన ఆఫీసెస్ కి సో వీళ్ళు రెంట్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవన్నీ టూ బిల్డింగ్స్ కూడా టూ ఫ్లోర్స్, థర్డ్ ఫ్లోర్ ఉంది, సెకండ్ ఫ్లోర్ ఉంది. ప్రస్తుతం ఒకసారి ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూద్దాము. సో లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది, స్టెప్స్ కూడా చాలా లెంతీగా చాలా అనుకూలంగా ఉన్నాయి. సో ఫస్ట్ మనం థర్డ్ ఫ్లోర్ లో ఉన్నాము, ఒకసారి చూద్దాం. సో రెండు ఎంట్రన్సెస్ ఉన్నాయి దీనికి, ఇటువైపు ఒక డోర్ ఉంది, అటువైపు ఒక డోర్ ఉంది, రెండు ఎంట్రన్సెస్ ఉన్నాయి. సో ఇది టోటల్ గా కూడా మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు స్క్వేర్ ఫీట్స్. చూడొచ్చు మీరు ఎంత స్పేషియస్ గా ఉందో. ఆ, ఏదైనా కంప్యూటర్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, ట్యూటోరియల్స్ కి కానివ్వండి, బ్యాంకింగ్ సెక్టార్ కి కానివ్వండి, డ్యాన్స్ క్లాసెస్, ఎనీథింగ్, ఏమైనా ఫోటో షాప్స్, చిన్నపిల్లల ఫోటో షాప్స్ పెడుతున్నారు కదా ఇప్పుడు, ఫోటో షూట్స్ కి కానివ్వండి, చాలా బాగుంటుంది. ఆ సంబంధించిన సెక్టార్స్ కి చాలా స్పేషియస్ గా బాగుంది. సో చూడొచ్చు మీరు విజువల్స్ లో కూడా మంచి లిఫ్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు. అదే విధంగా స్టెప్స్ కూడా చాలా స్పేషియస్ గా విశాలంగా కూడా ఉన్నాయి. ఇది చూసారు కదా, మొత్తం మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు ఎస్ఎఫ్టీ ఉంది టోటల్ ఈ ఫ్లోర్ మొత్తం కూడా. సో మీరు చూసుకుంటే దీంట్లో సపరేట్ గా మీరు సెక్షన్స్ చేసుకోవాలన్నా కూడా ఆ, మీరు నీట్ గా దీంట్లో మీకు చూస్తే అర్థమవుతా ఉంటది విజువల్స్ లో. ఆ, ఏదైనా బ్యాంకింగ్ సెక్టర్ లో మనకు సపరేట్ సెక్షన్స్ ఉంటాయి కూడా, అలా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఏదైనా వేర్ హౌస్ లాగా కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. స్టాక్ ఏమైనా పెట్టుకోవాలి, మాకు ఎక్కువ ఓపెన్ స్పేస్ కావాలి అనుకుంటే కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మంచి వెంటిలేషన్ ఉంది, twenty four hours water facility ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. ఆ మెయిన్ రోడ్డుకి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లో ఉంది. ఫస్ట్ ఇంపార్టెంట్ మనకి మంచి వెంటిలేషన్ ఉంది, మీరు చూడొచ్చు విజువల్స్ లో. సో ఇది థర్డ్ ఫ్లోర్ అన్నమాట. సెకండ్ ఫ్లోర్ కూడా రెంట్ కి అవైలబుల్ ఉంది. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి టోటల్ గా కూడా Two thousand five hundred S F T same దీనిలాగే ఉంటుంది. రెండు ఎంట్రన్సెస్ ఉన్నాయి, దానికి కూడా లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది, స్టెప్స్ ఉన్నాయి, వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. సో ఈ రెండు కూడా మంచి రెంట్కి అవైలబుల్ ఉన్నాయి బిల్డింగ్ లో. మంచి కమర్షియల్ బిజినెసెస్ కి, మీరు చెప్పినట్టు కంప్యూటర్ ఇన్స్టిట్యూషన్స్ కి మంచి మంచి ఏదైనా సెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉండాలి అనుకున్నా కూడా ఆఫీసెస్ కి అయితే మెయిన్ గా బాగా యూజ్ అవుతది. So main Hyderabad Jagtial sorry main Jagtial హైవేకి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లో ఉంది కాబట్టి ఇంకా చాలా బెటర్ గా ఉంటుంది. సో డెఫినెట్లీ ఎవరైనా మంచి బిజినెస్ చేయాలి, మంచి కమర్షియల్ బిల్డింగ్ కావాలి రెంట్ కి అని చూస్తుంటే మాత్రం ఆ, తప్పకుండా మీరు విజిట్ చేయండి. సో ఇది రోడ్ ముందు నుంచి వ్యూ అన్నమాట. సో ఇట్లా బాల్కనీస్ వస్తాయి, పైన కూడా సెకండ్ ఫ్లోర్ కి కూడా బాల్కనీ వస్తుంది, థర్డ్ ఫ్లోర్ కి కూడా బాల్కనీ వస్తుంది. మీరు విజువల్స్ లో చూడొచ్చు. ఇక్కడ నుంచి ముందుకు చూసుకుంటే మనకి ఆల్ ఫోర్స్ కాలేజ్ కనిపిస్తది. సో ప్రతి ఫ్లోర్ కి కూడా లిఫ్ట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో చూడొచ్చు, ఆ, మనం లిఫ్ట్ నుంచి ఇటు వస్తే ఇక్కడ ఒక ఎంట్రన్స్ ఉంది. ఇది సౌత్ ఫేస్ లో ఉంది. మనం ఇంతకు ముందు విజువల్స్ లో చూపించింది ఇటు చూసుకుంటేనేమో ఈస్ట్ ఫేస్ లో వస్తుంది. సో మరి మనతో ఇప్పుడు ఈ రెంటల్ మంచి కమర్షియల్ రెంటల్ స్పేస్ చూసాం కదా, ఓనర్ ఉన్నారు సంతోష్ గారు. సంతోష్ గారు మాటల్లో విందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
ఇప్పుడు ఈ టూ ఫ్లోర్స్ రెంట్కి ఇస్తారా సార్, థర్డ్ సెకండ్?
అవునండి, సెకండ్ ఫ్లోర్ వచ్చేసి two thousand five hundred S F T ఉందండి. థర్డ్ ఫ్లోర్ వచ్చేసి three thousand seven hundred twenty seven S F T ఉందండి. ఇది ఫైనాన్స్లకు కానీ లేదా ఫోటోషూట్స్ కానీ స్టార్టప్స్ కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఏదైనా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నా కానీ ఇవ్వడానికి రెడీ ఉన్నాము. హైవే నుండి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ లోప నియర్ బై డిస్టెన్స్లోనే ఉందండి. చాలా బాగుంటుంది ప్రైమ్ లొకేషన్ ఇది. ఇంత స్పేస్ అనేది కూడా జనరల్గా మనకు దొరకడం కూడా అంత ఇబ్బందే. ఇంత స్పేస్ కాబట్టి మనం ఆ, మంచి పెద్ద పెద్ద ఆఫీసులు రావాలంటే పెద్ద పెద్ద వాటికి ఇద్దామని ఆలోచిస్తున్నాము. వేర్ హౌస్కి అయితే కూడా చాలా బాగుంటుందండి.
సో చూస్తున్నారు కదా సార్ చెప్పింది. థర్డ్ ఫ్లోర్ వచ్చేసి three thousand seven hundred and twenty seven S F T, second floor వచ్చేసి two thousand five hundred and S F T. Just main రోడ్కి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. చాలా మంచి మంచి ఆఫీసెస్కి కానివ్వండి, కమర్షియల్ ఏదైనా ఆఫీసెస్కి, బ్యాంకింగ్ సెక్టర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా స్పేషియస్గా కూడా ఉంది. సో మెయిన్ మన వివేకానంద డిగ్రీ కాలేజ్ ఆపోజిట్లోనే ఉంటుంది. సో ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఒక మంచి ఇన్స్టిట్యూట్ రన్ చేయాలా, ఏదైనా బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతా ఉంది. సో డెఫినెట్లీ ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని తప్పకుండా సంప్రదించండి.